అంటే స్వతంత్రం రాకముందు అది ఆంధ్రప్రదేశ్ ప్రాంతం వచ్చాడు బ్రిటిష్ వాడి పరిపాలనలో రెండు మూడు వందల సంవత్సరాలు ఉండటం వల్ల ఇక్కడ రాజులు, రాజుల కుటుంబాలు కావచ్చు, ఈవెన్ మామూలు మధ్యతరగతి వీళ్ళు కూడా, అంటే ఇక్కడ అంత మూతబరులు, రైతులు, ఆ తర్వాత వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు కూడా ఇంగ్లీష్ నేర్చుకుని వీళ్ళు కొంచెం నాలెడ్జ్ లెవెల్స్ ఎక్కువ పెట్టుకున్నారు. దీనివల్ల మన ప్రాంతపు ఆలోచనకి తెలంగాణ ఆలోచనకి చాలా తేడా ఉంటుంది. తెలంగాణ ఆలోచనలో ప్రభుత్వ ఉద్యోగాల గురించి ఎక్కువ పోరాటం ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఆంధ్ర ప్రాంతం నుంచి ఇప్పుడు మనం ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాల కోసం అడుగుతారు కానీ అక్కడంత ప్రెషర్ ఇక్కడ ఉండదు.
అవును.
ప్రభుత్వ ఉద్యోగాలే మాకు దిక్కు అని చెప్పేసి అక్కడ ఉన్నంతగా ఇక్కడ ఉండదు. ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ అలా డిగ్రీ అవగానే పరిగెత్తుకుంటే హైదరాబాద్ పోతాడు, బెంగళూరు పోతాడు, చెన్నై పోతాడు.
హ్మ్.
ఇక్కడ చదువు పూర్తవగానే, చదువు పూర్తవుతుండగానే ఫస్ట్ ఆలోచించేది ఏ కంపెనీ ఎన్ని వేలు ఎన్ని లక్షల జీతాలు అనేటువంటి కోణంలోనే ఉంటుంది. మన ఎడ్యుకేషన్ అంతా కూడా ఇక్కడ నారాయణ చైతన్యాలు ఎవడన్నా ప్రభుత్వ ఉద్యోగానికి అప్లై చేయడం చూసాం మనం.
హ్మ్.
కార్పొరేట్ విద్యా సంస్థలో చదివినోడు ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసేవాడు నాకు తెలిసి point zero zero five percent ఉంటారు.
అవును.
వాళ్ళ ఆలోచన అంతా కూడా విదేశాలకు వెళ్ళాలని ఉంటుందేమో కానీ అమెరికా వెళ్దామా, ఆస్ట్రేలియాకి వెళ్దామా, బ్రిటన్కి వెళ్ళి బతుకుదామా, ఈ టైపులో ఉంటాయి.
హ్మ్.
లేదా మెట్రో సిటీస్ వైపు ఉంటుంది.
హ్మ్.
మన ఇక్కడున్నటువంటి ఎడ్యుకేటెడ్ ఆంధ్ర ఎడ్యుకేటెడ్లో వందకి తొంభై మంది ఆలోచన అదే ఉంటుంది.
అవును. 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 అవును.
ఒక్క పది శాతం మంది మాత్రం ప్రభుత్వ ఉద్యోగాలు ఆశిస్తారు.
అవును.
అక్కడ వచ్చేటప్పటికి వందకి ఎనభై మంది ప్రభుత్వ ఉద్యోగాలు ఆశిస్తారు, ఇరవై మంది ఇది ఆశించరు.
ఓకే. హ్మ్.
అక్కడ హైదరాబాద్ అక్కడే పెట్టుకుని మాకు ఉద్యోగాలు లేవని లొల్లి చేయడం ఏంటి?
హ్మ్. హ్మ్.
సమస్య అక్కడ కదా వచ్చింది.
హ్మ్.
ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు ఇస్తుంది ఓ చోట ప్రాక్టికల్గా మాట్లాడితే?
హ్మ్. హ్మ్. హ్మ్.
చదువు పూర్తయినోడికల్లా ఇవ్వాలంటే ఏడాదికి ఒక యాభై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలంటే ప్రభుత్వం అసలు ఇంకేం చేయాలా?
హ్మ్. కానీ ఒక పాయింట్ ఏంటంటే నిజంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారా యువత? ఏ పని చేసుకోకుండా? ఎందుకంటే దేశవ్యాప్తంగా వచ్చేసినాయి కార్పొరేట్ కంపెనీలు. ఒక స్విగ్గీ ఏంటండి, అది కార్పొరేట్ కంపెనీ కాదా? ఒక ఓలా ఏంటి, కార్పొరేట్ కంపెనీ కాదా? ఇప్పుడు ఈవెన్ గుంటూరు, కాకినాడ, రాజమండ్రి లాంటి చోట్ల కూడా ఆన్లైన్ లో ఫుడ్ ఆర్డర్ చేసుకుంటున్నారు, మన ఇంటికి వస్తుందంటే వాళ్ళు యువత కాదా? అది ఉపాధి కాదా? అది కార్పొరేట్ కంపెనీలు మన ఇంట్లోకి, మన ఇంటి ముందుకు వచ్చేయలేదా? ఇంక ఇంకెవరున్నారు?
మంగళగిరికి కూడా వచ్చేసింది, మంగళగిరికి కూడా జొమాటో వచ్చేసింది.
వచ్చేసి.